హలో.
ఏం పేరు? సంతోష్. నువ్వు?
సార్ సంతోషమే సార్. సంతోషమే సార్.
ఏది ఒకటో నెంబర్ వార్డు, ఒకటో వార్డుకి 10వ వార్డుకి నామినేషన్ వేసాడు కదా.
సార్ నేను వేయలేదు సార్.
అదే మీ మామ నామినేషన్ వేసేటాడు కదా.
సార్ మా మామగారండి. మా మామగారు వేసారండి.
అదే
మా మామగారు వేసారు సార్.
చెప్పు చెప్పు. నువ్వు లేకపోతే శుభ్రంగా ఏం చెప్తావు? కంప్లైంట్ పెట్టించి పక్కన ఏం చేస్తున్నది చూసుకో, తర్వాత ఇబ్బంది పడతావు. నీదా అదే కంప్లైంట్ పెట్టించి పక్కన ఏం చేస్తున్నది చూసుకో, తర్వాత ఇబ్బంది పడతావు.
సార్.
నీదా అదే
సార్.
ఎక్కడుందా? కట్ అయిపోతుంది.
సార్ ఆవులు కాస్తున్నాను సార్ నేను.
నువ్వు సిగ్నల్ వచ్చిన దగ్గరికి వెళ్ళి ఫోన్ చేయి నాకు.
హలో.
ఏం పేరు? సంతోష్. నువ్వు?
సార్ సంతోషమే సార్. సంతోషమే సార్.
ఏది ఒకటో నెంబర్ వార్డు, ఒకటో వార్డుకి 10వ వార్డుకి నామినేషన్ వేసాడు కదా.
సార్ నేను వేయలేదు సార్.
అదే మీ మామ నామినేషన్ వేసేటాడు కదా.
సార్ మా మామగారండి. మా మామగారు వేసారండి.
అదే
మా మామగారు వేసారు సార్.
చెప్పు చెప్పు. నువ్వు లేకపోతే శుభ్రంగా ఏం చెప్తావు? కంప్లైంట్ పెట్టించి పక్కన ఏం చేస్తున్నది చూసుకో, తర్వాత ఇబ్బంది పడతావు. నీదా అదే కంప్లైంట్ పెట్టించి పక్కన ఏం చేస్తున్నది చూసుకో, తర్వాత ఇబ్బంది పడతావు.
సార్.
నీదా అదే ఎక్కడుందా?
సార్.
కట్ అయిపోతుంది.
సార్ ఆవులు కాస్తున్నాను సార్ నేను.
నువ్వు సిగ్నల్ వచ్చిన దగ్గరికి వెళ్ళి ఫోన్ చేయి నాకు.
హలో.
ఏం పేరు? సంతోష్. నువ్వు?
సార్ సంతోషమే సార్. సంతోషమే సార్.
ఏది ఒకటో నెంబర్ వార్డు, ఒకటో వార్డుకి 10వ వార్డుకి నామినేషన్ వేసాడు కదా.
సార్ నేను వేయలేదు సార్.
అదే మీ మామ నామినేషన్ వేసేటాడు కదా.
సార్ మా మామగారండి. మా మామగారు వేసారండి.
అదే
మా మామగారు వేసారు సార్.
చెప్పు చెప్పు. నువ్వు లేకపోతే శుభ్రంగా ఏం చెప్తావు? కంప్లైంట్ పెట్టించి పక్కన ఏం చేస్తున్నది చూసుకో, తర్వాత ఇబ్బంది పడతావు. నీదా అదే కంప్లైంట్ పెట్టించి పక్కన ఏం చేస్తున్నది చూసుకో, తర్వాత ఇబ్బంది పడతావు.
సార్.
నీదా అదే ఎక్కడుందా?
సార్.
కట్ అయిపోతుంది.
సార్ ఆవులు కాస్తున్నాను సార్ నేను.
నువ్వు సిగ్నల్ వచ్చిన దగ్గరికి వెళ్ళి ఫోన్ చేయి నాకు.